ఫ్రీగా పేటిఎం క్యాష్ అనేది సంపాదించాలనుకునే వారికి వీడియో డిస్క్రిప్షన్లో 2 యాప్స్ తాలూకు లింక్ అనేది ఇచ్చాను. ఆ యొక్క 2 యాప్స్ ద్వారా మనం ఫ్రీగా పేటిఎం క్యాష్ అనేది ఎర్న్ చేయొచ్చు. ఒకటి క్రికెట్ గేమ్ ఆడుతూ మనీని సంపాదించవచ్చు, ఇంకోటి న్యూస్ని చదువుతూ కూడా మనం మనీని సంపాదించవచ్చు. సో తప్పకుండా అందరూ ఒకసారి ఇన్స్టాల్ చేసుకుని ట్రై చేయండి, మంచిగా మనీని ఎర్న్ చేయండి. హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో అర్హుడైన ప్రతి నిరుద్యోగి కూడా నిరుద్యోగ భృతిని ఇవ్వడానికి గవర్నమెంట్ వారు ముఖ్యమంత్రి యువనేస్తం పేరిట ఒక వెబ్సైట్ని అయితే క్రియేట్ చేశారు. సో దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఆల్రెడీ మనకు ఒక వెబ్సైట్ అయితే క్రియేట్ చేశారు, కానీ అది మనకు కరెక్ట్గా వర్క్ అనేది చేయలేదు. ఆ వెబ్సైట్ అనేది క్రాష్ అయింది. ఇప్పుడు మరలా మనకు yuvanestham.ap.gov.in అని చెప్పి ఒక వెబ్సైట్ అనేది వీళ్ళైతే క్రియేట్ చేశారు. వెబ్సైట్ తాలూకు లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అక్కడ లింక్ని క్లిక్ చేసినట్లయితే మీరు ఇక పేజీకి వచ్చేస్తారు. దయచేసి వీడియోని చివరకు చూసిన తర్వాత ఒక అవగాహన తెచ్చుకోండి. ఓకే, ముందుగా మనం పరిశీలన చేసినట్లయితే ఈ విధంగా మనకు వెబ్సైట్ అనేది ఉంది. నేను క్రోమ్ బ్రౌజర్లో డెస్క్టాప్ మోడ్ అనేది ఓపెన్ చేశాను. అలా క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా కనిపిస్తుంది. మనకు బ్యాక్గ్రౌండ్లో పరిశీలించినట్లయితే మనకు చంద్రబాబు నాయుడు గారి ఫొటోస్ అండ్ నారా లోకేష్ గారి ఫొటోస్ అన్నీ కూడా మనకు కనిపించడం అయితే జరుగుతుంది. టాప్లో మనకు ముఖ్యమంత్రి యువనేస్తం అని చెప్పి సింబల్ అయితే ఉంది. తర్వాత మనకు ముఖ్యమంత్రి యువనేస్తం అని చెప్పి ఇంగ్లీష్లోను, తర్వాత eligibility criteria, gallery, FAQ and contact us and apply now అని చెప్పి ఉన్నాయి. ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఓకే, FAQ అని చెప్పి మనకు ఉంది. సో ఫ్రీక్వెంట్ ఆస్క్ క్వశ్చన్స్ అనేవి చాలా మనకు ఉండడం జరుగుతుంది. అక్కడ మనకు వీడియోలో చివరిలో మనకు ఈ యొక్క వీటి గురించి మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. తర్వాత మనకు యూనివర్సిటీ లాగిన్ పక్కన ఇంగ్లీష్ అని చెప్పి ఉంది కదా, సో దాన్ని మనం క్లిక్ చేసినట్లయితే రెండు ఆప్షన్స్ అనేవి మనకు రావడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. సో జస్ట్ అక్కడ టచ్ చేయండి చాలు. ఓకేనా? సో ఇక్కడ మనకు చూస్తున్నారు కదా, వెబ్సైట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుగులో ఉంటే బాగుంటుందా, ఇంగ్లీష్లో ఉంటే బాగుంటుందా అనేది మీకు ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్ని క్లిక్ చేయొచ్చు. సో అందువల్ల ఏంటంటే మీకు ఇంగ్లీష్ బాగా యూస్ఫుల్గా ఉంటుందంటే మీరు ఇంగ్లీష్లో ఉంచండి. తెలుగులో కాకుంటే మీకు తెలుగులోకి ఇలా క్లిక్ చేసినట్లయితే డేటా మొత్తం అనేది మనకు తెలుగులోకి అయితే వచ్చేయడం అనేది ఇక్కడ మీరు పరిశీలన అనేది చేయొచ్చు. ఓకేనా? సో మనకు కొంచెం ఫస్ట్ ఇంగ్లీష్లో చూద్దాం. సో తర్వాత మనం పరిశీలన చేసినట్లయితే బ్యాక్గ్రౌండ్లో మనకు మంత్రి నారా లోకేష్ గారు, యనమల రామకృష్ణ గారు, పక్కన మనకు తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ఫొటోస్ చాలా ఉంటాయి. అవి మనకు బ్యాక్గ్రౌండ్లో మనకు రన్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఓకేనా? సో చాలా పిక్స్ అనేవి మీరు బ్యాక్గ్రౌండ్లో చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు పరిశీలన అయితే చేయొచ్చు. గవర్నమెంట్ వాళ్ళు మనకు ఈ యొక్క వెబ్సైట్కి అఫీషియల్గా లాంచ్ చేయడానికి 4 డేస్ అయితే టైమింగ్ అయితే తీసుకున్నారు. Days 3 hours 23 minutes 5 seconds 25 నుంచి అలాగా బ్యాక్ అయితే వెళ్తుంది. సో ఇవన్నీ కూడా మనకు జీరో అవ్వంగానే మనకు వెబ్సైట్ అనేది అఫీషియల్గా అయితే వీళ్ళైతే లాంచ్ అనేది చేస్తారు. ఓకే, సో ఈ విధంగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం పరిశీలన చేసినట్లయితే అప్లై చేసిన వారు 250 మంది ఉన్నట్లుగా, 200కి వెరిఫై అయినట్లుగా, పేమెంట్స్ కూడా అయినట్లుగా మనకి ఇక్కడ డెమో కింద చూపిస్తున్నారు. సో ఆల్రెడీ మనకు వీళ్ళైతే టెస్టింగ్ అనేది చేయడం అయితే జరిగింది. సో వాటిలో మనకు వెబ్సైట్ అనేది కరెక్ట్గానే వర్క్ చేసినట్లుగా ఉంది ఇన్ఫర్మేషన్ అనేది. సో తర్వాత మనకు ఎలిజిబిలిటీ క్రైటీరియా గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్ వాళ్ళే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో వేరే స్టేట్ వాళ్ళు మనకు అప్లై చేసుకునే అవకాశం అయితే లేదు. సో ఇంకా మనకు కొన్ని ఎలిజిబిలిటీ క్రైటీరియాలో కొన్ని మార్పులు అయితే వచ్చాయి. సో వాటికి సంబంధించి మీకు తర్వాత తెలుగులో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. సో ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, మన ఎస్ఎస్సి సర్టిఫికేట్ కానీ, డిగ్రీ సర్టిఫికేట్ కానీ వీటికి సంబంధించి ఉండాల్సి అయితే ఉంటుంది. తర్వాత మన కింద FAQ అయితే వీళ్ళైతే మెన్షన్ చేశారు. అండ్ అంతేకాకుండా మనకి ఏమైనా సరే కంప్లైంట్స్ కనుక ఉన్నట్లయితే వీళ్ళు ఇక్కడ మనకు ఆ నేమ్, ఈమెయిల్ ఐడి, ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చి టిక్ చేసిన తర్వాత సెండ్ మెయిల్ అని చేసినట్లయితే మన యొక్క డౌట్స్ కానీ కంప్లైంట్స్ కానీ అక్కడ వెళ్ళిపోతాయి అనమాట. సో కాల్ సెంటర్ ఉంది, లేదంటే 1100 కాల్ చేయొచ్చు. ఓకే, సో తర్వాత మనకు స్క్రోలింగ్ చేసినట్లయితే ఇండియా మ్యాప్ ఉంది. ఆ ఇండియా మ్యాప్ మనకు ఆంధ్రప్రదేశ్ అనేది రెడ్గా ఇచ్చారు. ఇక మీరు చూడొచ్చు, నిరుద్యోగ భృతి రిజిస్ట్రేషన్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. ఈ వెబ్సైట్లో మనకు చేయండి అంటే రిజిస్టర్ అయితే అవ్వండి అని చెప్పి ట్విట్టర్లో మనకు వీళ్ళైతే పోస్ట్ కూడా చేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో తర్వాత మనం తెలుగులో పరిశీలన చేద్దాం. సో తెలుగులో మీరు సమాచారం మొత్తంగా పరిశీలన చేయొచ్చు. మొత్తంగా తెలుగులో అయితే మారిపోయింది. సో ఫ్రెండ్స్, మనం ఇక్కడ లాంగ్వేజ్ని తెలుగులోకి మార్చుకున్న తర్వాత ఇక్కడ మనం పరిశీలన చేసినట్లయితే అర్హత ప్రమాణాలు మీరు జాగ్రత్తగా పరిశీలన చేయొచ్చు. సో మీరు ఆంధ్రప్రదేశ్ చెందిన వారే అండి, నిరుద్యోగులు అయితే ఉండాలి. సో కనీసం డిగ్రీ లేక పాలిటెక్నిక్ డిప్లొమా అనేది పూర్తి చేసి ఉండాలి. సో మీరు డిగ్రీ ఉంటే చాలు. సో ఓపెన్ డిగ్రీనా లేదంటే రెగ్యులర్ అంటే మనకు ఏదున్నా పర్వాలేదు. సో డిగ్రీ అయితే కంప్లీట్ అయితే ఉండాలి. సో ఫైనల్ ఇయర్ చదువుతున్న వారికి అయితే అర్హత అనేది లేదు. అండ్ అంతేకాకుండా పాలిటెక్నిక్ డిప్లొమా చేసిన వారికి కూడా మీకు ఖచ్చితంగా అర్హత అనేది ఉంటుందంట. స్థిర చరాస్తులు కానీ నాలుగు చక్రాల వాహనాలు ఉండేవారు, భూమి ఉంటే అది నీటిపారుదల ఉంటే 2.5 ఎకరాల లోపు అయితే ఉండాలంట. అదే నీటి పారుదల లేని భూమి అయితే 5 ఎకరాల లోపు అయితే ఉండాలి. అనంతపురం జిల్లాకు చెందిన వారైతే భూమి నీటిపారుదల ఉంటే అయితే 5 ఎకరాల లోపు అయితే ఉండాలి. అదే నీటిపారుదల లేని భూమి అయితే 10 ఎకరాల లోపు అయితే ఉండాలి. సో ఖచ్చితంగా మనకు 2 వీలర్స్ ఉన్న వాళ్ళకు కూడా ఎలిజిబుల్ అయితే ఉంది. సో గతంలో మనకైతే ఏ వాహనాలు ఉండరాదని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు ప్రీవియస్ వెబ్సైట్లో మనకు. సో ఈ యొక్క వెబ్సైట్లో మనకి ఏంటంటే 4 చక్రాల వాహనాలు మాత్రం ఉండరాదు అని చెప్పి అన్నారు. సో 2 వీలర్స్ ఉన్న వారికి అయితే అర్హత అనేది ఉంటుంది. ఓకే, సో కులాల వారికి రిజిస్ట్రేషన్ అయితే వర్తిస్తుందని ఇచ్చారు. దారిద్ర్య రేఖ దిగువన ఉన్న కుటుంబానికి చెందినవారు, ఒక కుటుంబానికి చెందిన అన్ని అర్హతలు కలిగి ఉన్న వారికి కూడా ఉంటుంది. సో కుటుంబంలో ఎంతమంది అయితే ఉంటారో వారందరికీ కూడా వర్తిస్తుంది. అర్హతలు అనేది ఉండాలి మరి. ఓకే, అర్హత ఉంటే ఖచ్చితంగా అందరికీ కూడా వర్తిస్తుంది. 22 నుంచి 35 ఏళ్ళు అయితే వయసు ఉండాలి. అండ్ ముఖ్యమైన విషయం ఏంటంటే స్వయం ఉపాధి కోసం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి 50,000కు మించి రుణం మరియు లబ్ధి పొందరాదు. ఓకే, సో అంతేకాకుండా గవర్నమెంట్ జాబ్స్ కానీ ప్రైవేట్ జాబ్స్ కానీ చేసి ఉండరాదు. ప్రభుత్వ విధుల నుంచి తొలగించబడిన ఉద్యోగులు అర్హులైతే కాదు. అభ్యర్థి ఏదైనా క్రిమినల్ దోష కింద ఉంటే కూడా మనకు యొక్క నిరుద్యోగ భృతి అనేది రాదు. Aadhaar card, ration card, SSC graduation సర్టిఫికేట్లు అనేవి ముఖ్యమంత్రి యువనేస్తం నిరుద్యోగ పథకం 2018కి నమోదు చేసుకోవడానికి కావాల్సిన పత్రాలు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం పరిశీలించినట్లయితే మీరు అప్లై చేసేటప్పుడు ఖచ్చితంగా Aadhaar card, ration card, graduation certificates అనేవి ఉండాలి. సో అక్కడ ఏంటంటే మీరు ఆధార్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత మీ మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ యొక్క ఓటీపీని ఎంటర్ చేస్తే మీ యొక్క ఫుల్ డీటెయిల్స్ అనేవి వచ్చేస్తాయి. అక్కడ ఏదైనా సమాచారంలో మిస్టేక్ కనుక అయినట్లయితే మీరు ఈ యొక్క ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, ఎస్ఎస్సీ కానీ, గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్లు కనుక ఉంచుకున్నట్లయితే తప్పుగా వచ్చిన సమాచారాన్ని మీరు మార్చుకోవచ్చు అనమాట. అండ్ అంతేకాకుండా మీరు చాలామంది ఏంటంటే గవర్నమెంట్ నుంచి రుణాలు పొంది స్వయం ఉపాధి కింద కుట్టు మిషన్లు పెట్టుకోవడమో లేదంటే ఇతరితర వాటికి ఉపాధి పనులు అయితే ఏర్పాటు చేసుకుంటారు కదా. ఆ యొక్క ఉపాధి కోసం మీరు ప్రభుత్వాల నుంచి అంటే గవర్నమెంట్ నుంచి 50,000కు పైబడిగా రుణం తీసుకుంటే మీకు అనేది ఈ యొక్క నిరుద్యోగ భృతి రాదు అని చెప్పి మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఓకేనా? సో తర్వాత మనకు FAQ frequently asked questions పరిశీలించినట్లయితే మీ యొక్క మొబైల్ నెంబర్కి ఖచ్చితంగా మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది ఖచ్చితంగా ఈ యొక్క ఆధార్ నెంబర్కి కనెక్ట్ అయి ఉండాలి. అండ్ అంతేకాకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది జోడించి ఉండాలి. ఓకేనా? సో చాలామంది ఏంటంటే ఆధార్ కార్డుకి అప్లై చేసినప్పుడు మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది యాడింగ్ అనేది చేయలేదు. సో అందువల్ల చాలామంది ఏంటంటే చేయించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో మీ యొక్క నిరుద్యోగ భృతి పొందాలంటే ఖచ్చితంగా మీరు ఆధార్ కార్డ్ నెంబర్ ఇవ్వాలి. నెంబర్ ఇచ్చినప్పుడు మీ యొక్క రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్కి OTP అనేది వస్తుంది. సో అందువల్ల మీ యొక్క దగ్గరలో ఉన్న మీ సేవ కేంద్రాల్లో కానీ ఆధార్ కేంద్రాల్లో కానీ వెళ్ళి మీ యొక్క ఆధార్ నెంబర్కి మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది రిజిస్ట్రేషన్ అవ్వాలన్నమాట. ఒకవేళ కనుక రిజిస్టర్ అయిందో లేదో తెలుసుకోవడానికి కూడా మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళొచ్చు, లేదంటే మీ సేవ సెంటర్కి అనేది గతంలో మీరు రిజిస్ట్రేషన్ అయ్యారా లేదనేది కూడా తెలుసుకోవచ్చు. ఓకేనా? సో ఇలా రిజిస్ట్రేషన్ అవ్వడానికి ఎంత సమయం పడుతుందంటే 10 నుంచి 15 రోజుల సమయం అనేది పడుతుంది. కాబట్టి ఇంకా వెబ్సైట్ అనేది అఫీషియల్గా లాంచ్ చేయలేదు కాబట్టి సో ఇప్పుడే కనుక మనం చేసుకున్నట్లయితే రిజిస్ట్రేషన్ క్లోజ్ అయ్యేలోపు మన యొక్క మొబైల్ నెంబర్ అనేది ఆధార్ కార్డుకి యాక్టివేట్ అయిపోయి మనం కూడా అప్లై చేసుకునేందుకు అవకాశం అనేది ఉంటుంది. ఓకే, సో ఈ విధంగా ఒక 4-5 క్వశ్చన్స్కి అయితే డౌట్స్ మీకు క్లియర్ చేశాను. సో అప్డేట్ అయిందా లేదా తెలుసుకోవడానికి మీరు UIDAI వెబ్సైట్లోకి వెళ్ళి కూడా చెకింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఈ పథకం కింద నమోదు చేసుకోవడానికి కావాల్సిన అర్హతలు ఏంటి అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఇక్కడ మనం పరిశీలించేట్లయితే చాలా ఇన్ఫర్మేషన్ చూడండి. ప్రజా సాధికార సర్వేలో నమోదై ఉండాలి. ఓకే, చాలామంది కూడా ఇలాగా సర్వేలో నమోదయ్యే ఉంటారు. మీ కుటుంబంలో ఏ ఒక్కరు కూడా ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండకూడదు. మీ ఫ్యామిలీలో ఎవరైనా మీ పేరెంట్స్ కానీ లేదంటే మీ బ్రదర్ మీ సిస్టర్ కానీ గవర్నమెంట్ జాబ్ ఉంటే మీకు నిరుద్యోగ భృతి అనేది రాదంట. అండ్ అంతేకాకుండా ఎవరికి 4 చక్రాల వాహనం అయితే ఉండకూడదు. ప్రభుత్వం నుంచి సబ్సిడీ పొంది ఉండకూడదు. NTR భరోసా పెన్షన్ అనేది పొంది ఉండకూడదు. బయోమెట్రిక్ అంటే ఈకేవైసీ అయ్యి ఉండాలి. మీరు ఉపకార వేతనం కానీ స్కాలర్షిప్ అనేది పొంది ఉండకూడదు. పీజీ లేదా గ్రాడ్యుయేట్ లేదా డిప్లొమా అనేది పూర్తి అయ్యి ఉండాలి. అండ్ అంతేకాకుండా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలని చెప్పి ఇచ్చారు. 5 ఎకరాల కన్నా ఎక్కువ భూమి అనేది ఉండకూడదు. ఓకే, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనకు మన యొక్క ఫ్యామిలీలో ఎవరైనా సరే గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ కనుక ఉన్నట్లయితే మనకు నిరుద్యోగ భృతి అనేది రాదంట. అంటే మన యొక్క బ్రదర్ కానీ సిస్టర్ కానీ, సో లేదంటే మనకు ఫాదర్ మదర్లో కానీ ఎవరికైనా జాబ్ ఉంటే మనకైతే రాదు. లేదంటే మనకు మన యొక్క బ్రదర్ కానీ సిస్టర్ కానీ మ్యారేజ్ అయ్యి వేరే ఫ్యామిలీగా వాళ్ళు వెళ్ళిపోయినట్లయితే ఖచ్చితంగా మనకు నిరుద్యోగ భృతి అనేది వస్తుంది. బట్ అంటే వాళ్ళు మ్యారేజ్ కాకుండా ఒకే ఇంట్లో ఉంటే మాత్రం ఒకే ఫ్యామిలీగా పరిగణిస్తారు. అప్పుడు మాత్రం మనకు నిరుద్యోగ భృతి అనేది రాదు. అండ్ అంతేకాకుండా ఏజ్ విషయంలో మీరు పరిశీలన చేయొచ్చు. సో గ్రాడ్యుయేషన్, డిప్లొమా ఇవన్నీ కూడా ఆల్రెడీ మీకు మెన్షన్ అనేది చేశాను. మీ బ్యాంక్ ఖాతాకు కూడా ఆధార్ నెంబర్ అనేది జోడించి ఉండాలని చెప్పి ఇక్కడ ఉంది.
సో ఖచ్చితంగా మీకు అర్హత కనుక ఉన్నట్లయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది కనెక్ట్ అయిందో లేదో చూసుకోండి. అండ్ అంతేకాకుండా మీ యొక్క ఆధార్ నెంబర్కి మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది రిజిస్ట్రేషన్ అయిందో లేదో చూసుకోండి, లేదంటే అప్డేట్ అనేది చేసుకోండి. ఓకే, సో ఈ విధంగా మనకు ఈ యొక్క అర్హతల గురించి పూర్తి సమాచారం అనేది రావడం జరిగింది. సో గతంలో ఉన్న వాటికంటే కొంచెం వీళ్ళైతే మార్పులు చేర్పులు చేయడం జరిగింది. సో మనం చాలామంది కూడా 1100కు ఫోన్ చేసి కంప్లైంట్ అనేది చేశాము. సో అందువల్ల అయితే వీళ్ళైతే మార్పులు అనేది చేశారు. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఈ యొక్క నిరుద్యోగ భృతి అనేది అందరికీ ఒకేలా ఉంటుందా అంటే డిగ్రీ కానీ పీజీ చేసిన వారు అందరికీ ఒకేలా ఉంటుందా అంటే సో అందరికీ ఒకేలాగా ఉంటుంది. అండ్ అంతేకాకుండా కేవలం మనకు గ్రాడ్యుయేషన్ కానీ డిప్లొమా పాలిటెక్నిక్ చేసిన వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు, ఇంటర్ లేదా ఐటీఐ చేసిన వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు అంటే సో ఈ పథకం ద్వారా తెలియజేసిన ఏ సంకేతాలు కూడా ఉన్నత విద్యను అభ్యసించకుండా నిరుత్సాహపరచడానికి అయితే కాదు. గ్రాడ్యుయేషన్ పూర్తయిన తర్వాత 1 మరియు 2 సంవత్సరాల ఖాళీ ఏదైతే ఉండాలి, అందువల్ల 22 ఏళ్ళుగా మనకు నిర్ణయం చేయడం అయితే అయింది. సో సాధారణంగా డిగ్రీ అనేది మనకు 20-21 ఇయర్స్ అయితే కంప్లీట్ చేస్తారు. సో వాళ్ళకి ఏంటంటే అప్పటి వెంటనే క్వాలిఫై అయిన వారికి అయితే లేదు. సో ఖచ్చితంగా 22 ఇయర్స్ అనేది ఉండాలి. సో అలా వచ్చినటువంటి వారికి మాత్రమే ఈ యొక్క నిరుద్యోగ భృతి అనేది మనకు లభించడం అనేది జరుగుతుంది. సో ఎవరికైనా సరే మన యొక్క ఫ్యామిలీస్లో పింఛన్ అనేది మనకు లభిస్తే మన యొక్క ఆ నిరుద్యోగ భృతి అనేది ఆగిపోతుందంటే సో వారికి వచ్చి రావాల్సిన పింఛన్ అనేది వారికి వస్తుంది, మనకు రావాల్సిన నిరుద్యోగ భృతి అనేది మనకు వస్తుంది. సో ఈ విషయంలో మాత్రమే ఏమీ టెన్షన్ అనేది పడక్కర్లేదు. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా సరే పింఛన్ వచ్చినా సరే మీకు నిరుద్యోగ భృతి అనేది ఆగిపోదు. ఓకే, సో తర్వాత మనకు అప్లై ఆన్లైన్ ద్వారా మనం క్లిక్ చేసినట్లయితే మన యొక్క రిజిస్టర్ here అని చెప్పి ఇక్కడ యొక్క మనకు ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయమంటుంది. అలా ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ హై here by అని క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజీకి అనేది వెళ్ళడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఆ విధంగా మనకు ఆ యొక్క వెబ్సైట్లో మన యొక్క ఆధార్ నెంబర్ కనుక ఇచ్చినట్లయితే మనకు ఆధార్ కార్డుకి సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది చూపించడం జరుగుతుంది. సో మేబీ ఇంకా ఇన్ఫర్మేషన్ అనేది వీళ్ళు ఇంకా క్లియర్గా చూపించడం తెలియదని చెప్పి నేను అనుకుంటున్నాను. సో తప్పకుండా అప్డేట్స్ కనుక వచ్చినట్లయితే మీకు అందిస్తాను, ఏ విధంగా మనకు అప్లై చేయాలనేది అని కూడా మీకు క్లియర్గా వివరించడం జరుగుతుంది. So thank you guys, thanks for watching this video. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. రెగ్యులర్గా ఇలాంటి వీడియోస్ అనేవి వస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.